ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ పిలుపు మేరకు ఈ నెల పదహారున జరుగుతున్న దేశవ్యాప్త రవాణా సమ్మె సందర్భంగా తుని గొల్ల అప్పారావు సెంటర్లోని జాతీయ రహదారి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వాహనాలు నిలుపుదల చేసి భారత న్యాయ సంహిత చట్టాన్ని రద్దు చేయాలని నినాదాలు చేశారు.
Lorry workers union president Raghuram Chandraraju, goods union నాయకులు సత్యబాబు, సిఐటియు నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్లను బాధ్యులను చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు హిట్ అండ్ రన్ చట్టంలో section one nought six by one and two ప్రకారం ప్రమాదానికి కారణమైన డ్రైవర్కు పదేళ్ల జైలు శిక్ష, పది లక్షల జరిమానా విధింపు చట్టం డ్రైవర్ల మేడకు గురితాడు లాంటిది అని అన్నారు. అనుకోకుండా జరిగే ప్రమాదాలకు అనేక రకాల కారణాలు ఉంటాయని, వాటికి డ్రైవర్లను బాధ్యులను చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దేశానికి వెన్నెముక లాంటి రవాణా రంగంలో ప్రజా రవాణా, సరుకు రవాణా చేసే ఆటోలు మొదలుకొని భారీ వాహనాల డ్రైవర్లు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టు అత్యంత ప్రమాదకరమైన వృత్తిని జీవనాధారంగా చేసుకుని కుటుంబాలను పోషించుకుంటున్నారన్నారు. అదే జరిగితే ఈ రంగంపై ప్రత్యక్షంగా ఆధారపడిన డ్రైవర్లతో పాటు పరోక్షంగా ఆధారపడిన మెకానిక్లు, ఎలక్ట్రీషియన్స్, పనిచేసేవారు, body builders, painters, welders, puncture షాపులు తదితర అనేక రకాల కార్మికుల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆందోళన వ్యక్తం చేశారు.